హాయ్ అండి. పల్లెటూరులో పండగలంటే చాలా బావుంటది. అందులో ఫ్యామిలీ మొత్తం కలిసి చేసుకుంటే ఇంకా బావుంటుంది. నేను ఇదిగోండి మా పిన్ని వాళ్ళ ఫంక్షన్ చెప్తే నేను అక్కడికి వచ్చాననమాట. పండగ చేసుకుంటున్నారు. పండక్కి నేనొచ్చాను. గుడికి ముందుగా గుడికెళ్ళాం. గుడికెళ్ళి చక్కగా అమ్మవారి దర్శనం అనేది మేము తీసుకున్నాం. అమ్మవారి దర్శనం అయ్యాక తిన్నగా ఇంటికి వెళ్ళిపోయామనమాట. మా పిన్ని వాళ్ళ ఇంటికి. మా బంధువులందరినీ మీకు పరిచయం చేస్తాను. హాయ్ అండి. ఇంకా ఫస్టు తిను మా తోటికోడలు, తిను అక్క అవుతది. మా బావగారు. ఇంకా తిను చెల్లెలు అవుతది. తను తోటికోడలే మా పెద్ద అత్తగారు, మా బావగారు ఇంకో అక్క, ఇంకా ఆవిడ అత్తగారు, చిన్నన్న, ఇంకా మా పాప మధ్యలో. అక్కడ చూసారా వాతావరణం ఫుల్ అంటే ఫుల్‌గా చాలా బావుంటుంది. ఎంత బావుంటుందంటే అంత పచ్చదనంతో నిండిపోయి ఉంటుంది. చక్కగా పీస్‌ఫుల్‌గా ఉంటది. చాలా బావుంటది. పచ్చదనంతో నిండిపోయి చక్కగా చల్లగాలి, ఎంత ఎండలో కూడా అక్కడ చల్లగా అనిపించింది ఆ గాలికి. చాలా బాగా అనిపించింది నాకైతే అక్కడికి వెళ్ళడం. ఫ్యామిలీ మొత్తం అందరూ కలిసి చక్కగా సరదాగా ఎంజాయ్ చేసాం. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇదంతా మేము చేసి పెట్టా అనిపించింది. ఇంక ఇది చూసారా మామిడి చెట్లు, అక్కడ మేకలు, కోళ్ళు. నేను కోళ్ళకి వీడియో కూడా తీసాను, పెడతాను. ఇక్కడ ఏదో నేను షార్ట్స్ తీద్దామని చిన్నది ఫన్ కోసం చేశాను. షార్ట్స్‌లో పెట్టాను అది. ఇంకా నెక్స్ట్ అందరికీ గారెలు వేస్తున్నారు. నేనేదో గారెలు చేసినట్టు కటింగ్ ఇచ్చాను కానీ నేను చేయలేదు. జస్ట్ కూర్చున్నాను అంతే. నేనైతే చేయలేదు గారెలు ఏమి. తిన్నాను మళ్ళీ బాగా గారెలు అనేది. ఇంకా ఏమైనా సరే ఫ్యామిలీ మొత్తం ఒక చోట ఉంటే భలే ఉంటుందండి. చాలా ఫన్నీగా ఉంటుంది. సరదాగా సాగిపోతుంది ఆ రోజంతాను. టైమే తెలియలేదు నాకైతే చక్కగా. అంత హ్యాపీగా అనిపించింది. ఇక్కడ కూడా షార్ట్ చేశాను ఒకటి. మధ్య మధ్యలో చేస్తూనే ఉన్నాను షార్ట్స్. చాలా బాగా అనిపించింది నాకైతే. ఏదైనా ఫ్యామిలీ ఫ్యామిలీయే కదా. ఇదిగోండి ఇప్పుడు చూడండి మేకకి పాలు పడుతున్నట్టు ఎంత క్యూట్గా తాగుతుందో ఆ మేక. చక్కగా పాలు కాదు అది గెంజట, గెంజి పెడతారట అలాగా. ఎంత చక్కగా తాగుతుందో అది. నాకు అలా అయితే చూస్తూ చాలాసేపు దాన్నే చూస్తూ ఉండిపోయాను నేను. అది అలా తాగుతూ ఉంటే అంత క్యూట్గా తాగుతుందో అసలు. నాకు తెలీదు ఇలాగ మేకలు పాలు సీసాతోనే తాగుతారని చెప్పేసి. ఇదే ఫస్ట్ టైం చూడడం నేను. చాలా బాగా అనిపించింది నాకైతే చూడడానికి, ఇలా కూడా తాగుతాయా అని. ఇంకోటి చూస్తారా పోటీ పడుతుంది అది కూడా తాగడానికి. అది ఆల్రెడీ పక్కన తల్లి దగ్గర తాగేసి వచ్చింది, మళ్ళీ ఇది కూడా తాగేయాలంటుంది అది.
తాగడానికి పోటీ పడుతుంది. అక్కడ తాగేసి వచ్చి ఇక్కడ తాగేస్తానని. చాలా బాగుంది అయితే మేకలది చూసి. చక్కగా అక్కడ మేకలు, కోళ్ళు, ఆ పిన్ని అన్నీ పెంచుతుంది అనమాట. మేకలు, కోళ్ళు మీకు ఎవరికైనా కొనుక్కోవాలనిపిస్తే పరవాడలో అమ్ముతారు, తీసుకుంటే అక్కడ కొంచెం చవకగానే ఉంటాయి. కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. మొత్తం ఆ ఫుల్ లొకేషన్ అంతా కూల్గా అనిపిస్తుంది. పచ్చని చెట్లు, చెట్ల మధ్యలో ఆ ఇల్లు బాగుంటుంది అసలు నిజంగాను. అలా ఉండిపోవాలనిపిస్తుంది. కానీ ప్రజెంట్ ఉండిపోవాలంటే ఉండలేం కదా, స్కూల్ సెలవులు అయినప్పుడు అయితే ఓకే. ఇంకా అందరూ లంచ్కి అయితే సిద్ధమైపోయాం. చూసారా అందరం కలిసి ఎలా భోజనం చేస్తున్నాం, చాలా బాగా అనిపించింది. భోజనం చేస్తూ అందరం సరదాగా అయిపోయింది ఆ రోజంతాను. ఇదేనండి మా family. Okay, thank you so much. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.